సార్ భూపతి గారు రండి సార్, పిలుస్తారు.
నమస్కారం అండి. పాడేరు పట్టణంలో ఈరోజు World Sickle Cell Day anaemia సందర్భ ప్రివెన్షన్ అనే డే సందర్భంగా ర్యాలీ నిర్వహిస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశము ప్రజల్లో అవగాహన కల్పించే దానికోసము ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. మన ఏఎస్ఆర్ జిల్లాలో చాలా చోట్ల సికిల్ సెల్ డిసీజ్ ఉంది. అలాగే సికిల్ సెల్ ట్రైట్తో చాలామంది బాధపడుతున్నారు. వాళ్ళలో అవేర్నెస్ కలిగే కలగజేసేందుకు ఈరోజు ర్యాలీ నిర్వహించడము, అలాగే ప్రతి పిహెచ్సిస్లో కూడా ర్యాలీలు, అవగాహన సదస్సులు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాము. గత రెండు సంవత్సరాలలో మేము మన జిల్లాలో దాదాపు నాలుగు లక్షల పదివేల మూడు వందల ఎనభై మందికి రక్త పరీక్షలు నిర్వహించాము. వీళ్ళలో మూడు వందల మూడు లక్షల ఎనభై వేల ఆరు వందల ఎనభై ఐదు మంది నెగిటివ్గా తేలారు. కాకపోతే పన్నెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మంది సికిల్ సెల్ ట్రైట్ ఉన్నట్టు తేలారండి. అంటే సికిల్ సెల్ ట్రైట్ వీళ్ళు వీళ్ళలో జబ్బు ఉంటుంది కానీ బయటికి లక్షణాలు కనిపించవు. కాకపోతే వేరే జనరేషన్కు పాస్ చేస్తుంటారు ఈ దీని వీళ్ళ వల్ల. కాబట్టి వీళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలి. అలా ఐదు మంది సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులు మన ఏఎస్ఆర్ జిల్లాలో ఉన్నారు. వీళ్ళకందరికీ ప్రభుత్వం వారు పదివేల రూపాయలు పెన్షన్ కూడా ఇస్తున్నారు. ముఖ్యంగా ఏదైనా వీళ్ళలో లక్షణాలు ఎలా ఉంటాయంటే రక్తహీనత ఏర్పడుతుందండి, హీమోగ్లోబిన్ లెవెల్స్ తగ్గిపోవడము, అనీమియా లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అనీమియా కూడా తీవ్రతరంగా ఉంటుంది. ఐదు గ్రాములు, ఆరు గ్రాములు అంటే ఇంకా తక్కువ సివియర్ అనీమియా అని చెప్తాము. అలాంటి అనీమియా వ్యాధితో వీళ్ళు బాధపడుతుంటారు. అంటే ఈ అనీమియా, సికిల్ సెల్ అనేది పరీక్ష చేస్తేనే తెలుస్తుంది. పరీక్ష చేయకముందు ఎలా తెలుసుకుంటారంటే అలసట చెందడము, ఏదైనా కానీ చిన్న పని చేసినా కానీ ఎక్కువ అలసిపోవడము, అలాగే ఏకాగ్రత, పసిపిల్లల్లో అయితే వీళ్ళు స్కూళ్ళలో ఏకాగ్రత.